కర్నూలు జిల్లా మంత్రాలయం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ప్రధానోపాధ్యాయుల ఆధ్వర్యంలో బ్యాగులు, పుస్తకాలు పంపిణీ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమైన ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. మంత్రాలయం మండలంలో దాదాపుగా పన్నెండు గ్రామాల నుంచి ప్రభుత్వ పాఠశాలలో నాణ్యమైన విద్య కోసం వస్తున్నారు. ఈ ప్రభుత్వ పాఠశాలలో చదివిన వందలాది మంది విద్యార్థిని విద్యార్థులు ఇప్పుడు అనేక మంది విద్యార్థులు ఉన్నత స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు కార్పొరేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉన్నాయి. మంత్రాలయం హైస్కూల్లో దాదాపుగా ఆరు వందల మంది విద్యార్థిని విద్యార్థులకు బ్యాగులు, పుస్తకాలు, కిట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మంజుత మళ్ళీ.
రక్షిత రక్ష ఉత్పతనం అనేది ఆ? అంటే పదార్థాలు నేరుగా ద్రవంలో మారకుండా.
తో పాటు వాటిని బాగా చదువుకొని మేము ఉన్నత స్థితికి వెళ్ళాలని చెప్పి విద్యార్థులను నేను మా సహోపాధ్యాయులందరినీ ఆకాంక్షించినాము. ఇది మా యొక్క ఇక్కడ వాతావరణం కూడా చాలా చక్కగా ఉంది. ZPHS మంత్రాలయము నాబార్డు కింద కింద పన్నెండు పైన పన్నెండు రూములు ఇరవై నాలుగు రూములు కట్టడం జరిగింది. వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంది. కాబట్టి విద్యార్థులకి మా యొక్క విద్యా బోధన చక్కగా జరిగేటట్లా చూస్తున్నాం. ఆబ్సెంటీస్ ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫోన్లు పిల్లలంపించి రోళ్ళు పెంచుకోవడానికి మా ప్రయత్నం మేము చేసి ఇక్కడ విద్యాభివృద్ధికి మా యొక్క శాయశక్తులా కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. అది మంత్రాలయం జెడ్పీ హై స్కూల్ మంత్రాలయం. నేను మంత్రాలయం ప్రధానోపాధ్యాయులు అంపయ్య సార్ నేను మాట్లాడుతున్నాను. మా పాఠశాలకి కిట్స్ రావడం, స్టూడెంట్స్ కిట్స్ రావడం జరిగింది. మేము మా యొక్క కిట్స్ని పిల్లలకి అందరికీ ఇవ్వడం జరిగింది. Tenth, sixth, seventh, eighth, ninth అందరి విద్యార్థులకి ఇవ్వడం జరిగింది. వాళ్ళకి వాళ్ళతో బయోమెట్రిక్ అథెంటిస్ అథెంటికేషన్ వేయించి కూడా మేము వాళ్ళకి ఇస్తున్నాం. కాబట్టి ఈ యొక్క కిట్స్ పిల్లలకి అన్ని రకాల చదువుకోవడానికి ఉపయోగపడుతున్నాయి. తర్వాత వచ్చేసి బ్యాగు, తర్వాత నోట్బుక్స్, తర్వాత అన్నీ చాలా బాగా క్వాలిటీతో ఉన్నాయి. పిల్లలకి వాళ్ళకి సజెషన్స్ కూడా చెప్పడం జరిగింది. వాటిని జాగ్రత్తగా పెట్టుకొని చక్కగా వచ్చే ఏప్రిల్ వరకు ఎగ్జామినేషన్స్ అయిపోయిందో జాగ్రత్తగా పెట్టుకునే విద్యార్థులకి మేము ఈ అన్ని వివరాలు బుక్స్ గురించి చెప్పడం జరిగింది.